నెల్లూరు జిల్లా మడమనూరు గ్రామం ప్రముఖ కళలకు, కళాకారులకు పుట్టినిల్లుగా మారిందని వైకాపా మండల కన్వీనర్ బొమ్మిరెడ్డి హరిగోపాల్ రెడ్డి ప్రశంసించారు. మండల కేంద్రమైన మనుబోలు కోదండరాంపురంలో శ్రీ సిద్ధేంద్ర యోగి కూచిపూడి కళాక్షేత్రం ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఒకప్పుడు మడమనూరు ఫ్యాక్షనిస్టులకు, గొడవలకు, ఘర్షణలతో అక్కడ గ్రామంలో ఈరోజు కూచిపూడి అట్టుడిగిన గ్రామంలో ఈరోజు కూచిపూడి కళాకారులు సిద్ధమయ్యారని అభినందించారు. మాజీ జడ్పీటీసీ దాసరి భాస్కర్ గౌడ్ మాట్లాడుతూ నిత్య కళాకారుని పూర్ణిమను అభినందించారు. మనుబోలులో బాలికలను కూచిపూడి కళాకారులను తయారు చేయాలని కోరారు. ముంగర రవీందర్ రెడ్డి మాట్లాడుతూ కూచిపూడి ఒకప్పుడు ఎక్కడో పట్టణాలకు పరిమితమై ఉండేదని, ఇప్పుడు మనుబోలికి పరిచయం చేయడం చాలా సంతోషంగా ఉందని కూచిపూడి నృత్య కళాకారుని పూరి మనం అభినందించారు.
ఆ పెద్దల ద్వారానే కూడా మళ్ళా మనకు ఈ కార్యక్రమాలు చేసుకునే దానికి అవకాశం వచ్చింది. ముఖ్యంగా మడవనూరులో మనకు దగ్గర కాబట్టి మనకు తెలియడం లేదు. దూర ప్రాంతాల నుంచి ఈ కళను పోషించి ఈ కళని మరి గొప్పగా చూపించేదానికి కూడా చాలా మంది ఇష్టపడతారు. చాలా సంప్రదాయ నృత్యం చాలా గొప్పగా చేసిన తల్లి నువ్వు. నిజంగా నేను మిస్ అయి ఉంటాను పొరపాటు, భగవంతుడే నాకు ఈ అవకాశం మళ్ళీ కల్పించినట్టయింది. గురు శిష్యులు ఇద్దరికీ నేను గురువుకి నమస్కారాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ బిడ్డని అన్ని రకాలుగా నీకు సహకరిస్తామమ్మా. ఇక్కడ.